Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకొని మనము మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఆ తండ్రి మనకు టెలిపతి ద్వారా జ్ఞానం ఇస్తున్నాడండి. ఆ జ్ఞానాన్ని నేను మీకు పంచుతున్న తండ్రి దయ వలన మాత్రమే. దాన్ని జ్ఞాన సముపార్జన చేసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసే కొరకేనండి మన ఈ వీడియోల లక్ష్యాలన్నీ. మనం తండ్రి ఇచ్చిన ఆశీర్వాదంతో మనం తండ్రి శ్రీ గురు దత్త ప్రభుల సేవకుని మాత్రమే నేనండి. నేనేమో గురువుని కాదు, నేను పెద్ద ఏం కాదండి, పండితుని కూడా కాదు, గుర్తుపెట్టుకోని విషయం అయితే. అయితే ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే శ్రీ గురుచరితామృతం గురించిన పారాయణం. శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తే ఏం లాభాలు వస్తాయి, పారాయణంతో లాభం ఏంటిది, మహత్యం ఏంటిది అనే విషయము మనం మాట్లాడుకోబోతున్నామండి. ముందుగా శ్రీ గురుచరితామృతము సనాతనమైందండి, చాలా పురాతనమైనది. నేను ఒక్కొక్క నా దగ్గర ఉన్న గురుచరిత్రలు చూపిస్తూ నేను చిన్నగా ఉన్నవి, పెద్దగా ఉన్నవి అంటే లే అందులో కొన్ని శ్లోకాలు తీసేసి చిన్నగా తయారు చేసారు అంతే. అంతేగాని వాటిని వాటిలో మహత్యం లేదు, వాటిలో ఇన్ఫర్మేషన్ లేదు అనేది కాదండి. ఇంకొక విషయం ఏంటంటే మనము నాకు తండ్రి దయ వలన నా కురువాపురంలో శ్రీపా మన శ్రీపాద శ్రీవల్లభ స్వామి కురువాపురంలో వారి హెడ్ ఆఫీస్ ఉంటుందండి. అక్కడ నేను చూడడం జరిగింది ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఏది శ్రీ గురు చరితామృతము, గీతా ప్రెస్ వాళ్ళది. సంపూర్ణంగా అంటే ఎక్కువ మోతాదులో, సంపూర్ణంగా అని కూడా అనరాదు, నాకు తెలియదు అంత అంత పెద్ద విషయము, కానీ చాలా మంచి విషయాలు అందులో ఉన్నవి, స్తోత్రాలు ఉన్నవి, శ్లోకాలు ఉన్నవి, పూర్ణ వివరణాత్మకంగా ఉంది. అది గీతా ప్రెస్ వాళ్ళు ప్రింట్ చేసిన గ్రంథము. ఆ గ్రంథము నేను తీసుకొచ్చుకొని పారాయణం చేసిన చాలా బాగా అనిపించింది. ఇదే ఆ గ్రంథం అండి. ఇది ఇప్పుడు ఇందులో ఎందుకు చూపిస్తున్నా అంటే మనము ఇది లైవ్ కాదు కాబట్టి మనము చూస్తే అర్థమవుతుంది. ఇది గీతా ప్రెస్ వాళ్ళది. ఇది ఈ గ్రంథం అండి. నేను కూడా చూపి మీకు చూపిస్తాను. జయ గురుదత్త. ఇదేమో పాత గ్రంథం అండి, పాతది. జయ గురుదేవ దత్త, దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర. చూసిన కానీ ఎంత పాత గ్రంథము ఇది. నాకు before ninety eight ninety six before ఉంది. ఇది ఎక్కిరాల భరద్వాజ గారిది. ఇది నేను చాలాసార్లు పారాయణం చేయడం జరిగింది బిఫోర్ నైంటీ ఎయిట్. చూడండి ఇగో ఈ గ్రంథం అండి. గ్రంథం ఏంటంటే అంటే పేజీలు ఇప్పుడు చదవలేని పరిస్థితిలో ఉంది, అట్లా అయింది. కానీ నా దగ్గర ఉంది, ఎక్కడికి పోయినా నా దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి అంటే ninety eight before ninety eight నుంచి నా దగ్గర ఉంది. దత్తప్రభు దేవాలయం నాకు వచ్చింది. ఇది ఇది ఇట్లా ఉంటుందండి, అప్పుడు ఉండేది ఇలా, ఇప్పుడు వస్తలేవు ఈ గ్రంథాలు. సం ఇది గురులీలామృతం అని ఉండేది, దత్తప్రభు దేవాలయం ఉందండి ఇప్పుడు కూడా నా దగ్గర. దత్తుడు ఉన్నట్టే నాకు. జయ గురుదేవ దత్త. ఇది చిన్నగా ఉంటుంది, ఒక రోజు కూడా పారాయణం చేయగలుగుతారు, సంతోషమే. అది నేను చెప్తాను మీకు అన్ని విషయాలు. ఇదేమో ఇంగ్లీష్లో అండి, ఇంగ్లీష్లో మా పిల్లలు గురు గాణగాపూర్ వెళ్ళినప్పుడు వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు ఇద్దరు, వారి బాబుది ఉంది పాపది ఉంది. ఇది శ్రీపాద శ్రీ వల్లభ స్వామి సంపూర్ణ చరితామృతము, గోపాల్ బాబు సంస్థానం వారి నుంచి వెళ్ళి ప్రింట్ అయిన గ్రంథం ఇది. ఇది విషయం అండి. అయితే నేను ఇవన్నీ ఎందుకు చూపించడం జరుగుతుంది అంటే శ్రీ గురుచరితామృత మహత్యము మనం తెలుసుకోవాలి, ఆ తండ్రి పాదుకలు పట్టుకోవాలి అన్నదే నా తాపత్రయము. ఈరోజు వీడియో అదే అండి. అయితే ఇంకొక ఒక మంచి విషయం ఏంటంటే, ఆల్రెడీ నేను చాలా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్తున్నా. ఈ గ్రంథము ఫేస్బుక్లో నేను ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన, కావాలనుకునే వారు నాకు మెసేజ్ పెడితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను వారికి పంపిస్తా. చాలా మంచి గ్రంథము, నాకు ఆనందం కలిగింది, సంతోషం కాదండి, ఆనందం కలిగింది ఇది చదివితే. అందుకని ఈ ఆనందాన్ని మన దత్త బంధువులందరూ పంచాలని ఫోర్ ఇయర్స్ బ్యాకే నేను ఫేస్బుక్లో పెట్టి చాలామందికి ఇస్తున్నాను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, ఆ తండ్రి దయ వల్ల, వారి ఆశీర్వాదంతో మాత్రమే. అప్పుడు తక్కువ రేటు ఉండండి, నేను అప్పుడు తీసుకున్నప్పుడు మీకు చెప్తాను నేను ఎప్పుడు తీసుకున్నా అనేది. అప్పుడు టూ ట్వంటీ ఉండే అండి అప్పుడు, ఇప్పుడు త్రీ ఫిఫ్టీ అయింది. ఇంకో పది రూపాయలు ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు, గీతా ప్రెస్ వాళ్ళ గ్రంథాలు ఎక్కువ పది రూపాయలు ఎక్కువనే తీసుకుంటారు, వాళ్ళ దాంట్లో ప్రాఫిట్ ఉండదని వాళ్ళు ఏదో చెప్తారు. సరే దత్తార్పణం, మనం అక్కడ బార్గెనింగ్ చేయం కాబట్టి ఇస్తారు, తీసుకొచ్చుకుంటాం, ఎంత అడుగుతాం తెచ్చి. ఇది మనము తీసుకొని ఎవరైనా దత్తబంధువులు ఆత్మబంధువులు అడిగితే వారికి పంపించాలంటే మనకు ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ దగ్గర సిక్స్ టెన్ రూపీస్ అప్రాక్సిమేట్లీ, కొంత తక్కువ అయితే కొంత ఎక్కువ అయితే దగ్గర ఉన్న వారికి సిక్స్ టెన్ రూపీస్ ఈచ్ వన్ గ్రంథం మనం ఇస్తే ఖర్చు అవుతుందండి. దత్తప్రభు దయ వల్ల ఆ డబ్బులు నేనే సొంతగా నాకు ఆ తండ్రి ఇచ్చిన ఆశీర్వాదంతోనే నేనే పెట్టుకొని పంపించడం జరుగుతుంది. ఇంతవరకు నేను ఎప్పుడైతే రివీల్ చేసిందో, అంటే మన ఓం దత్త ఛానల్లో గురుదత్త ఛానల్లో నేను ఇస్తున్న గ్రంథాలను చూపెట్టిన తర్వాత చాలా నేను నెలకు యావరేజ్గా పదిహేను గ్రంథాలు ఇవ్వగలిగినండి మొన్నటి వరకు, ఒక టూ మంత్స్ బిఫోర్ వరకు కూడా. అయితే అవి రిక్వైర్మెంట్ పెరిగింది. అయితే నేనేమంటున్నా, నేను నేను చేయగలుగుతా పదిహేను గ్రంథాల వరకు కూడా చేస్తా, దత్తప్రభు దేవాలు ఆయన ఇస్తాడు, ఎలాగో చేస్తే నేను. కానీ మీకు కూడా గ్రంథం కావాలనుకునేవారు, ఈ గ్రంథం కావాలనుకునేవారు మన ఓం దత్త ఛానల్లో నా వాట్సాప్ నంబర్ ఇక్కడ కింద వస్తూ ఉంటుందండి, కింద ఇక్కడ ఇక్కడ వస్తూ ఉంటుంది. దాన్ని ఆ వాట్సాప్ నంబర్కి మీరు వాట్సాప్ చేయగలరు. మరియు ఎవరైనా మీకు ఇష్టమై గ్రంథం గురించిన ఎవరికైనా ఇవ్వాలనుకుంటే సిక్స్ టెన్ రూపీస్ ఒక గ్రంథం అండి. అట్లా పదకొండు గ్రంథాలు ఇవ్వాలనుకుని ఎవరైనా ఆలోచిస్తే పారాయణ చేసిన తర్వాత వారు కూడా మీరు నాకు సంప్రదించి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు నేను చేసే పనిలో పాలు పంచుకోవచ్చు. ఇంతవరకు ఎవరికి పర్మిషన్, ఎవరికి దత్తప్రభు ఇవ్వలేదండి. ఇది ఫస్ట్ టైం నేను చెప్తున్నా, అంటే ఈ వీడియోలో చెప్పడం. నేను మాత్రం ఇంతవరకు నేనే చేసిన అండి. దత్త అర్పణ. జయ గురుదత్త. మనము శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో పారాయణము అనేది రకాలు అనేది తర్వాత మాట్లాడుకుందామండి, ఎందుకంటే వీడియో పెద్దగా అవుతుంది మళ్ళీ. శ్రీ గురుచరితామృతము చాలా సనాతనమైందండి. ఈ గురుచరితామృతము ఇదే చదవండి ఫస్ట్ అయితే. కొంతలో కొంత అంటే సప్తాహ చేయకుండా ఒక రోజులో చేయకుండా చేయవలసిన పద్ధతి ఏంటంటే రోజు రెండు పేజీలే చదవండి. కొత్త వారైనా పర్లేదు, ఇంతకుముందు దత్తభక్తులైనా దత్తబంధువులైనా పర్లేదు, ఇంతకుముందు పారాయణం చేసిన వారైనా పర్వాలేదు, రోజు రెండు పేజీలే చదవండి. ముందుగా శతనామావళి చదవండి, ఇందులో ఉంటుంది. అయితే ఎందుకంటున్నంటే ఇది ఇది అలవర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఇదొక ఇదొక సాధన. రెగ్యులర్గా మనము బ్రతికున్నంత వరకు ఒక్కసారి పారాయణం చేసిన గ్రంథం మాత్రము ఎవరికి ఇవ్వకూడదండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ తప్పించి ఎవరికి ఇవ్వకూడదు. భార్య, భర్త, ఎవరైనా పిల్లలు తప్పించి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మీకు కావాలనుకుంటే మీరు తెచ్చిపెట్టుకొని ఎవరికైనా ఇవ్వాలనుకుంటే మీరు చూసిన మీరు చేసే గ్రంథం కావాలనుకున్నా కూడా ఎవరి చేతిలో పెట్టి చూపెట్టకూడదు. దత్తార్పణం. ఇది ఇది ఒక్క ఇది ఒక్కటే చిన్న నియమం అండి. ఇది నియమం పాటించండి అంతే. మిగతా విషయాలు నియమాలు అంటూ ఏం లేవండి. మీరు రోజు రెండు పేజీలే చదవండి. శతనామావళి చదివిన తర్వాత తర్వాత పెట్టేయండి. చైర్లో కూర్చొని చదివినా పర్లేదు, మీరు ఎక్కడ కూర్చొని ప్రశాంతంగా మీరు ఎక్కడ వీలైతే అక్కడ ఆ తండ్రి జయ గురుదత్త అనుకుంటూ చదవండి. ఆ తండ్రి స్మరణ అవుతుంది. ఇది కూడా ఒక స్మరణ, ఇది ఒక సాధన, ఇది ఒక సాధనలోకి వస్తుంది. మన పాపకర్మలు, మన ప్రారబ్ధ కర్మలు తీసేసుకునేందుకు, డిలీట్ చేసుకునేందుకు సహకరిస్తుంది గురుచరితామృతము. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము. సద్గ్రంథ పారాయణంలో ఇవి ముందుంటవండి. ఎందుకంటే ఈ సృష్టి వారిది, ఎవరిది? దత్తప్రభుది. కాబట్టి వారి గురించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇందులో. మీరు జాగ్రత్తగా రెండు రెండు పేజీలే చదవండి. ఇది ఫస్ట్ నేను చెప్పేదండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఎవరికైనా కోరికల సిద్ధించే కొరకు కోరికలు కావాలి, పెళ్ళిళ్ళు అయితే లేవు, కొడుకు ఉద్యోగం వస్తలేదు అనుకునేవారు ఫస్ట్ అయితే నాతో నాకు కాంటాక్ట్ కాండి, నేను దత్తయ్యని అడిగి చెప్తా ఏం చేయాలనేది. వారికి కామన్గా మీకు అందరికి చెప్పే విషయం ఏంటంటే, సప్తాహ చేసే పద్ధతి కూడా ఇందులో ఉంటుందండి. వారం రోజులు చేయాలి అంటే గురువారం స్టార్ట్ చేసి గురువారంకి అయిపోతుంది. తర్వాత ఇంకా త్రీ డేస్ కూడా ఆ పద్ధతి పాటించి ఉపవాసం ఉండి పదకొండు రోజులు తర్వాత ఆపేయాలి. ఇది సప్తాహ పారాయణ పద్ధతి. ఇది చేసేవారు ఖచ్చితంగా రోజు కొబ్బరికాయ కొట్టాల్సి ఉంటుందండి. ఆ పారాయణం చేసే ప్లేస్ మార్చకూడదు, అక్కడే ఉండాలి. అగరబత్తి కంపల్సరీ ఉండాలి. రోజుకు కొబ్బరికాయ కంపల్సరీ కొట్టాలి. ఒక స్వీటు ప్రసాదం పెట్టాలి దత్తయ్యకు. అండ్ ఇంకో విషయం, అయిపోయిన తర్వాత అన్నదానం కంపల్సరీ చేయాలి. ఓ పదకొండు గ్రంథాలు కూడా వితరణ చేస్తే దత్తార్పణ సంతోషం. ఇది విషయం అండి. ఇది సప్తాహ గురించి. ఇంకా ఇందులో ఏమున్నదంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడుకుందాం ఆ తండ్రి ఆశీర్వాదం ఇచ్చినప్పుడు. ఇందులో చాలా విషయాలు అయితే ఉన్నాయండి. ఇది మనకు ఎలా చదవాలని ప్రత్యేకంగా గ్రంథం కావాలనుకున్నా నాకు మెసేజ్ పెట్టండి, పంపిస్తా. దత్తప్రభు దయ వల్ల నాదేం లేదండి, అంతా ఆయన ఇష్టమే. అడిగి మరీ పంపిస్తా అండి. మీరు పారాయణం చేస్తారు చెయ్యరు అన్న విషయం నేను దత్తయ్యని అడిగే మరీ పంపిస్తా, లేకపోతే పంపివా. ఎందుకంటే వట్టిగా పంపించిన యాభై గ్రంథాలు ఉంటాయని దగ్గర దగ్గర శ్రీపాద శ్రీవల్లభ స్వామి గ్రంథాలు ఇవన్నీ కలుపుకుంటూ యాభై గ్రంథాలు వట్టిగానే ఇంట్లో పెట్టుకున్నారు, ఎవరు పారాయణం చేయడం లేదు, నేను ఇచ్చినవి. అట్లా కూడా తెలుసుకున్నా. అయితే కాకుండా ఇలా చేయాలి. ఇంకోటి ఏంటంటే కొన్ని విషయాలు ఉంటాయి, తర్వాత చెప్తా. ఇలా స్తోత్రాలు ఉంటాయి. ఈ గ్రంథం గురించి గుర్తుపెట్టుకోండి. నేను మహత్యం చెప్తా ఇప్పుడు. శ్రీ గురుదత్త ప్రభులా కలియుగ ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభుల యొక్క ప్రాజ్ఞా పాఠవాలే స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి మనము మనము జాగ్రత్తగా ఈ రెండు గ్రంథాలు రో ఇది ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామి చరితామృతం రెండు పేజీలు రోజు చదవండి. అది అయిపోయిన తర్వాత గురుచరిత్ర చదవండి. గురుచరిత్ర అయిపోయిన తర్వాత మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం రెండు పేజీలు మాత్రమే మీకు చెప్పేది. పెద్ద పెద్ద కష్టమైన పని ఏం కాదు. రోజు రెగ్యులర్గా early morning four A M to four fifty A M అది దత్తయోగ సాధన కూడా మీకు చేసే అవకాశం తండ్రి ఇస్తాడు. ఇలా చేస్తే శ్రీ గురుచరితామృతంతోనే శ్రీ గురుచరితామృతంతోనే అమృతం అని వచ్చింది. ఆ అమృతంతోనే చాలా చాలా మన మనకు శుద్ధి అవుతుంది, మనసు ప్రశాంతత వస్తుంది. ఫస్ట్ అయితే ఇది ఒక సాధనలాగా అలవాటు చేసుకోండి. అంటే సాధనగా అలవాటు చేసుకుని ఒకరోజు మిస్ అయిందంటే కూడా ఏం కాదండి, దత్తార్పణం అనుకోండి. తండ్రికి అప్పచెప్పండి పూర్తిగా, తండ్రి నేను చేస్తున్నా, నాకు సహకరించండి, నాకు ఆశీర్వదించు తండ్రి అని చెప్పి పూర్తిగా సమర్పణ భావంతో ఉండి మాత్రమే చేయాలి. ఆ లేడీస్ విషయం ఆ ఫైవ్ డేస్ ఉన్నవారు ఫైవ్ డేస్ ఆపిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అండి. ఇదే విషయం అండి, ఇంతకుమించి ఏం లేవు నియమాలు. ఇంకొక విషయం అండి, ఈ చేసేవారికి వేదాలు కాదండి, మొత్తం బ్రహ్మాండంలో ఉన్న జ్ఞానము ఆ తండ్రి మన దగ్గరికి మన లోపలనే ఉంది బ్రహ్మాండంలో జ్ఞానమంతా, దానిని ఓపెన్ అయ్యేలాగా చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇదే పెద్ద రహస్యం, ఇదే మహత్యము. చేసిన వారికి దత్తయోగ సాధన చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఫార్టీ వన్ డేస్ చేసిన వారికి అర్థమవుతాయి. ఈ రోజు చదివిన రెండు పేజీలు మళ్ళీ వచ్చేసారి ఇంకోసారి పారాయణ చేసినప్పుడు మళ్ళీ చదివేటప్పుడు అది డిఫరెంట్గా అర్థమవుతాయి. మనకు జ్ఞాన సముపార్జన అవుతుంది. ఆ తండ్రి మీద మనం మన ఈ జన్మ రహస్యం ఏంటిది, ఈ సృష్టి ఎలా జరిగింది, ఇవన్నీ కొంతలో కొంత అర్థమవుతా ఉంటుంది. ఎందరు ఎవరు ఎన్ని చెప్పినా అర్థం కావండి, ఎవరికి వారి అర్థమవుతా ఉంటే బుక్స్ అనేది పారాయణం చేసేది అనేది ఏంటంటే చదువుతూ ఉంటే మన థాట్ అక్కడికి వెళ్ళిపోతుంది.
గాణగాపూర్ గురించి చదువుతా అంటే గాణగాపూర్ సంగమ క్షేత్రం క్షేత్రం గురించి మాట్లాడుతూ ఉంటే అందులో గ్రంథాల చాప్టర్ వస్తూ ఉంటే అక్కడ సంగమకి వెళ్ళిపోతుంది ఆత్మ. ఆత్మ వెళ్ళిపోతుంది, మనసు మైండ్ ఆగిపోతాయి, స్టాప్ అయిపోతాయి. అప్పుడు మనకు ఫలితం వస్తుంది, మంచి ఫలితం వస్తుంది. ఆ తండ్రి ఆశీర్వదిస్తాడు. ఇది విషయాలండి. ఆశీర్వదిస్తాడు, ఇందులో నేను ఇస్తాడు అని నేను డైరెక్ట్ నేనే చెప్పేస్తున్నా. దత్త తండ్రి దత్తప్రభు చెప్పడం వల్లనే నేను చెప్తున్నా, నేను క్రియేట్ చేసిన ఏం కాదండి వర్డ్స్. నేను ఏం చెప్పాలో గ్రంథాలు చూపెట్టినా దత్తయ్య చెప్పించిన విషయాలు ఇవన్నీ జాగ్రత్తగా వినండి. మీరు ప్రశాంతంగా వీటిని మహత్యం అనేది చాలా పెద్ద మొత్తంలో ఉన్నదండి, ఒక్కడేసారి చెప్పుకోవడం కూడా కుదరదు. మీరు చేసి చూడండి. ఈ గ్రంథం కావాలనుకున్న వారు ఖచ్చితంగా నాకు వాట్సాప్ పెట్టండి, మెసేజ్ మెసేజ్ పెడుతూ మీ డీటెయిల్స్ పెట్టండి. నేను దత్తయ్యని అడిగి తండ్రి వీరు వీరు చేయగలుగుతారా అని అడిగి మాత్రమే పంపిస్తానండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అడుగుతున్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు ముప్పై థర్టీ థర్టీ ఫైవ్ ఎబో అంటే నల్ ముప్పై ఐదు వరకు దగ్గర నలభై వరకు గ్రంథాలు అంటే నేను ఇవ్వలేకపోతున్నా. అంటే ఉన్నాయి లైన్లో ఉన్నాయి, ఇస్తా, నేను పంపిస్తా. ఇలా మీకు కూడా కావాలనుకున్న వాళ్ళు పంప ఇవ్వండి, మీ అడ్రస్ ఇవ్వండి, నేను దత్తయ్యని అడిగి మీకు పంపిస్తా. దీంట్లో ఏం లేదండి, దాంట్లో పూర్తి విషయాలు డీటెయిల్గా రాసి ఉంటుంది. తండ్రికి సమర్పణ భావంతో దత్తా దత్తయ్య అనుకుంటూ నన్ను కరుణించు తండ్రి అనుకుంటూ ప్రార్థన చేస్తూ వెళ్ళండి, అంతే. అదే ఆయన కావాల్సింది. ఇలా చేస్తే మహాత్యం ఏమొస్తుంది అనేది చాలా పెద్ద విషయాలు, రహస్యాలు ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు అయితే, మీరు ఏ కోరిక గురించి చేసే పద్ధతి వేరే ఉంటుంది. మీరు నిత్యకృత్యం మన జన్మ రహస్యం ఏంటి తెలుసుకొని ఆ తండ్రిలో ఎలా ముందుకెళ్ళాలి, ఆ తండ్రి పాదాలు ఎలా పకడ్బందీగా పట్టుకోవాలి, ఫిక్స్ కావాలి అనేది మన ఆత్మ అర్థం చేసుకుంటుంది. ఇది ఆత్మకు ఇవ్వాల్సిన జ్ఞానమేనండి. జాగ్రత్తగా మీరు ఆత్మజ్ఞానం పెరుగుతుంది. ఈ మహాత్యము ఈ చిన్న చిన్న విషయాలు ఏం కాదండి. కొంచెం మూడు నాలుగు సార్లు ఈ వీడియో వినండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వారు విన్నా వినకున్నా, వారు ఏమన్నా వేరే మాట్లాడినా దత్తార్పణ మనకేం సంబంధం లేదండి, వాళ్ళు చేసుకుంటే సంతోషం, అంతే. ఇందులో ఉన్న విషయం ఈ మహత్యం ఇంతే అండి. ఎందుకంటే వీడియో లెంత్ అయితే మీకు చూడడం కూడా కష్టమవుతుంది, చూడలేకపోతున్నారు కాబట్టి ఆ తండ్రి ఇంతే ఇక్కడికే చెప్పేయమని చెప్పిండు. నేను చెప్తున్నా, మీకు ఏ భాషలో కావాలన్నా ఆ భాషలో నేను గ్రంథం పంపించగలుగుతాను. దత్తార్పణం అండి. ఈరోజు మన తండ్రి ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు ఆ తండ్రికి శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.